శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి వైభవ లక్ష్మి పూజ అనేది స్టార్ట్ చేశానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నా కుదరలేదు. ఇప్పుడు శ్రావణ మాసంలో అయితే మొదలు పెట్టానండి. నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే మీకు వీడియోలో అయితే చూపిస్తానండి. ఇక్కడ నేను కలశం అయితే ఫస్ట్ ప్రిపేర్ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక చెంబు అయితే తీసుకున్నాను. రాగి చెంబు కానీ ఎండి చెంబు కానీ ఇత్తడిది ఏదైనా తీసుకోవచ్చండి. మంచి వాటర్ అయితే తీసుకొని అందులో పోసుకోవాలండి. తర్వాత పసుపు, కుంకుమ, అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులన్నీ అయితే వేసుకున్నానండి. పువ్వులు, అక్షింతలు, అలానే ఒక కాయిన్, అమ్మవారికి చిట్టి గాజులు, గోమతి చక్రాలు, అలానే జవ్వాది పౌడర్ ఇవన్నీ అయితే వేసుకున్నానండి. ఆ వాటర్లో ఫస్ట్ తమలపాకులు ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నానండి. అలానే గంధము, కుంకుమ బొట్లను అయితే ఆల్రెడీ అయితే పెట్టుకున్నానండి. చూడండి, ఇక్కడ తమలపాకులు ఒక ఐదు తమలపాకులు అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. మీరు తమలపాకు ప్లేస్లో మాడాకులు ఉన్నా కూడా పెట్టుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే కలశంకి రెడీ అయితే చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇక్కడ కలశంకి అయితే ఈ విధంగా అయితే ఐదు తమలపాకులు అయితే తీసుకొని ఇలా కొబ్బరికాయ అయితే పెట్టుకున్నానండి. మనము కొబ్బరికాయ పీచు తీయంది కూడా పెట్టుకోవచ్చండి. అది అవైలబుల్గా లేదని నేను ఇలా అయితే కొబ్బరికాయ పెట్టుకొని ఒక ఎర్ర జాకెట్ ముక్క తీసుకొని ఇలా కలశం లాగా అయితే రెడీ చేసుకొని ఇలా గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఆ కలశానికి రెండు దండలు అయితే వేసుకున్నానండి. ఈ కలశము కొబ్బరికాయ పెట్టాం కదా, ఆ కొబ్బరికాయ అలానే ఆ జాకెట్ ముక్క అనేది ప్రతి వారం అయితే పెట్టాలండి. ఇన్ని వారాలని మనము నాలుగు వారాలు కానీ, ఐదు వారాలు కానీ, తొమ్మిది వారాలు కానీ, పదకొండు వారాలు కానీ, ఇరవై ఒక్క వారం కానీ అని మనము అంటే అనుకొని అలా అయితే పూజ అయితే చేసుకున్న తర్వాత ఆ కొబ్బరికాయ ఆ బ్లౌజ్ పీస్ అనేది ఎన్ని వారాలు అయితే అనుకుంటామో అన్ని వారాలు అయితే అదే పెట్టాలండి. అలానే పెట్టుకోవాలి కూడా. బుక్కులు కూడా ఉంటుందండి వైభవలక్ష్మి బుక్కులో. అలా అని తర్వాత ఈ విధంగా అయితే పెట్టుకున్న తర్వాత కలశము, తర్వాత ఒక పీఠం వేసుకొని పీఠం మీద ఒక ఎర్రటి క్లాత్ అయితే పరుచుకున్నాండి. తర్వాత బియ్యం వేసుకొని మూడు గుప్పిలు పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారి ఫోటో అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. అమ్మవారికి కనకాంబరం పువ్వులతో ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. అమ్మవారికి ఎర్రటి పువ్వులు అంటే చాలా ఇష్టము. ఆ రోజు ఎక్కువ ఎర్ర పువ్వులు ఉంటే చాలా మంచిదండి. ఇక్కడ కనకాంబరాలు ఇలా పెట్టుకున్న తర్వాత కలశం ఒక పక్కకు అయితే పెట్టుకొని పువ్వులతో అయితే కలశాన్ని కూడా అయితే అలంకరించుకున్నానండి. తర్వాత అష్టలక్ష్మి దీపం అయితే నా దగ్గర ఉందండి. అష్టలక్ష్మి దీపం కూడా అయితే ఆల్రెడీ అయితే వెలిగించుకున్నానండి. మనం ఏ పూజ చేసినా వినాయకుడికి అయితే పూజ అయితే చేస్తాం కాబట్టి మంచిగా పూజ అయితే సజావుగా సాగాలని ఆ విఘ్నేశ్వరుడికి అయితే పూజ అయితే చేసుకున్నానండి. వస్తే మంత్రాలు చదువుకోవచ్చు, లేకపోతే ఓం గంగణపతే నమః అనుకొని ఎలాంటి అడ్డంకం ఆటంకం రాకుండా చూసుకోమని ఆ దేవుణ్ణి అయితే ప్రార్థించాలండి. తర్వాత పసుపు కుంకుమలు కూడా పెట్టుకున్నానండి. తర్వాత ఒక రాగి చెంబులో వాటర్ పోసుకొని ఆ పక్క అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకొని లక్ష్మీదేవి విగ్రహం అయితే నా దగ్గర ఉంది కాబట్టి నేను పెట్టుకున్నానండి. మీకు కాడ లేకపోతే నార్మల్గా ఇలా పూజ ఫోటోకి అయితే పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. తర్వాత శ్రీచక్రం అయితే నా దగ్గర ఉంది కాబట్టి అమ్మవారికి కుంకుమ అర్చనలాగా చేయడానికని ఇక్కడ ముందైతే పెట్టుకొని రెండు ఏనుగులు పెట్టుకున్నానండి. అమ్మవారి ముందల ఏనుగులు కూడా ఉంటే ఈ విధంగా అయితే పువ్వులతో అయితే అలంకరించుకుంటున్నాను చూడండి.
ఇక్కడ ఎక్కువ ఎర్ర అయితే ఉండాలండి. నాకు ఆ రోజు ఎర్ర అయితే కొంచెం దొరకలేదు పువ్వులు. పింక్ కలర్లో ఉంటే పింక్ కలర్లో పెట్టాను. అలానే కనకాంబరాలు ఉంటే కనకాంబరాలు కూడా అయితే పెట్టుకున్నానండి. చాలా ఎర్రి పవర్ పువ్వులు అండి వైభవలక్ష్మి పూజ. మనము ఎంత అంటే చాలామంది నేను చేస్తుంటే చూస్తున్నాను కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటే వాళ్ళకి మంచి జరిగింది అని చెప్పారు. ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను, కానీ అస్సలు నాకు కుదరలేదు. అమ్మ అనుగ్రహం లేదనుకుంటా ఇన్ని రోజులు. ఇప్పుడు నాకు టైం వచ్చింది, ఇంకా చేసుకోవాలనిపించింది. ఈ శ్రావణ మాసంలో మొదలు పెడదాంలే అని ఇన్ని వారాలు అయితే అని నేను అనుకున్నానండి. పదకొండు వారాలు చేసుకుందామని మొదటి వారం అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. పువ్వులతో ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. అలంకరించుకున్నాక చెప్పాను కదా నా దగ్గర శ్రీచక్రం ఉందని. శ్రీచక్రానికి అమ్మవారి అష్టోత్తర నామాలు అయితే వైభవలక్ష్మి అష్టోత్తర నామాలు అవి చదువుకుంటూ కుంకుమ అయితే వేసుకుంటూ ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. అష్టోత్తర నామాలు అలానే లక్ష్మీదేవమ్మ అష్టోత్తర నామాలు ఇవన్నీ చదువుకుంటూ ఈ విధంగా అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే కుంకుమతో అయితే కుంకుమ అర్చనలాగా అయితే చేసుకుంటున్నాను. తర్వాత మంగళకరమైన వస్తువులన్నీ అయితే పక్కన అయితే పెట్టుకున్నానండి. ఎలానో శ్రావణ మాసం మొదటి వారం కదా, అమ్మవారికి కూడా మంగళకరమైన వస్తువులతోటి అర్చనలాగా చేద్దామని పక్కకైతే పెట్టుకున్నానండి. నేను శ్రావణ మాసం మొదటి వారం అయితే స్టార్ట్ చేసుకున్నానండి. నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అలా నిండుగా వైభవలక్ష్మి పూజ అయితే చేసుకున్నప్పుడు ఏదో తెలియని అంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కాకుండా పాజిటివ్ అనిపించిందండి. నాకు చాలా మంచిగా అనిపించింది. ఒక్కసారైనా చేసుకున్న మంచి రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఎవరన్నా చేయని వాళ్ళకు ఆల్మోస్ట్ అందరు చే అంటే తెలిసే ఉంటుంది, చేస్తూనే ఉంటారు కాబట్టి చెప్తున్నాను తెలియని వాళ్ళకు. ఈ విధంగా అయితే నేనైతే సింపుల్గా అయితే చూపిస్తున్నానండి. పెద్దగా అంటే అభిషేకం ఇవన్నీ అయితే నేనేం చేయలేదు, నార్మల్గా ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. నేను ఏ పూజ చేసినా అభిషేకం అనేది చేస్తూ ఉంటాను. ఇక్కడ నేను వైభవలక్ష్మికి వచ్చాక అభిషేకం అయితే ఏం చేయలేదండి. ఈ విధంగా అయితే సింపుల్గా అయితే పూజ అయితే చూపిస్తున్నాను. అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే, ఏమి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. మన దగ్గర ఉన్న వస్తువులే. పువ్వులు ఎలానో మామూలుగా దేవుడికని కొనుక్కుంటూ ఉంటాం కాబట్టి పువ్వులు కూడా అయితే తెచ్చుకోవచ్చండి. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. తర్వాత కుంకుమార్చన అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులతోటి అమ్మవారికి చదువుకుంటూ ఒక్కొక్కటి అయితే వేసుకుంటూ ఉన్నానండి. ఇక్కడ అమ్మవారికి గోమతి చక్రాలు, అలానే ఇక్కడ తామర గింజలు, అలా పసుపు కొమ్ములు ఇవన్నీ అయితే కాయిన్స్, రూపాయి కాయిన్స్ ఉంటుంది కదా, ఆ కాయిన్స్ అన్నీ అయితే పెట్టానండి. మనం వరలక్ష్మి వ్రతానికి ఏ విధంగా అయితే పూజ చేసుకుంటామో మంగళకరమైన వస్తువులు పెట్టి అలా అయితే నా దగ్గర ఉన్నాయని నేను ఈ విధంగా అయితే అన్ని పెట్టుకుంటూ పూజ అయితే చేసుకుంటున్నానండి. అవి ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి అని చేసుకుంటూ ఉంటాం కాబట్టి లక్ష్మీదేవికి అందరి ఇళ్ళల్లో ఉండేటే సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. మీరు కూడా స్టార్ట్ చేసిన వాళ్ళైతే చే ఇంతకుముందు ఎవరైనా చేసిన వాళ్ళంటే కామెంట్ అయితే చేయండి, మీకు మంచి ఎలా జరిగింది అనేది. నేనైతే ఫస్ట్ టైం అయితే చేయడము, మీ ఎక్స్పీరియన్స్ కూడా అయితే నాకు పనికొస్తుంది కదా, నేను నాకు ఎలా ఉంది అనేది చెప్తాను, మీ ఎక్స్పీరియన్స్ కూడా అయితే చెప్పండి. ఈ విధంగా అయితే గోమతి చక్రాలు కూడా అయితే పెట్టానండి.
చూడండి, ఒక్కొక్కటి చదువుకుంటూ ఇక్కడైతే వేసుకుంటున్నానండి. కొంచెం టైం అయితే పడుతుందండి చదువుకోవడానికి. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా అయితే ఒక్కొక్కటి అయితే వేసుకుంటూ చదువుకుంటూ అయితే ఉన్నానండి. పసుపు కొమ్ములు కూడా అయితే పెట్టాను. నైవేద్యం వచ్చేసి అమ్మవారికి ఈరోజు పులిహోర చేశాను. అలానే చక్కెర పొంగల్ అయితే, అంటే బెల్లం అన్నం అంటాం కదా, ఆ బెల్లం అన్నం కూడా అయితే చేసి పెట్టానండి. ఎక్కువ ఆమెకు చక్కెర పొంగల్ అయితే పెడతారండి. నేను ఇక్కడ చక్కెర పొంగలి పులిహోర రెండు విధాలుగా అయితే చేసి అమ్మవారికి ఫస్ట్ రోజు కదా అని పెట్టానండి. అలానే కొంతమంది ముత్తైదులను పిలిచి తాంబూలం అయితే ఇచ్చుకోవచ్చండి, ఒక ముగ్గురికి కానీ ఐదు మందికి కానీ. కానీ ఎవ్రీడే అంటే ప్రతి వారం కూడా ఇచ్చిన వాళ్ళకి ఇవ్వకుండా వేరే వాళ్ళ కొత్త వాళ్ళని పిలిచి ఇవ్వాలండి. ఇచ్చిన వాళ్ళకి ఇవ్వకూడదండి. ఎవరినొకరిని కొత్త వాళ్ళని యాడ్ చేసుకుంటూ ఉండాలి. మనం అంటే ముగ్గురు కానీ ఐదు మంది కానీ ప్రతి వారం కూడా అయితే తాంబూలం అయితే ఇచ్చుకోవచ్చండి. తాంబూలం కూడా ఏం లేదండి, రెండు ఆకులు, రెండు ఒక్కలు, పసుపు, కుంకుమ, రెండు అరటి పండ్లు ఇవి పెట్టి ఆ పువ్వు, ఒక కాయిను నైవేద్యం పెట్టి తాంబూలం అండి. ఎక్కువ అంటే తాంబూలం కూడా ఏమీ లేవండి. మామూలుగా అలా తాంబూలం అయితే ఇచ్చుకోవచ్చు ఒక ముగ్గురికి కానీ ఐదు ఐదు మందికి కానీ. పెద్ద ముత్తైదు ఉంటే ప్రతి వారం కూడా చాలా మంచిదండి. ఆ విధంగా అయితే సింపుల్గా అయితే తాంబూలం కూడా అయితే ఇచ్చుకోవచ్చండి. నేను ఫస్ట్ వారం అయితే ముగ్గురికి అయితే ఇచ్చుకున్నానండి. మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. నాకు మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి నేనైతే ఇక్కడ బ్లౌజ్ పీస్ అయితే పెట్టానండి. అమ్మవారికి కూడా అయితే తాంబూలం కింద బ్లౌజ్ పీస్ పెట్టి పండ్లు పెట్టుకొని, అలానే గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ పెట్టుకొని అమ్మవారికి తాంబూలం అయితే అమ్మవారికి మొదటి రోజు కాబట్టి అలా సమర్పించుకున్నానండి. ఇంకా నార్మల్గా రెండో వారం నుంచి అయితే నార్మల్గా తాంబూలం అయితే పెట్టుకోవచ్చండి. ఈ విధంగా అయితే నేను పూజ అయితే సింపుల్గా అయితే చేసుకున్నానండి. మీకు లాస్ట్లో కూడా తాంబూలం ఎలా పెట్టాను ఏంటి అనేది అయితే మీకు లాస్ట్లో చూపిస్తా చూడండి. ఈ విధంగా లాస్ట్లో కూడా దీపాలు అయితే వెలిగించుకొని ఈ విధంగా అయితే తాంబూలం అయితే పెట్టుకొని పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. నేను ఎలా చేసుకున్నాను, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. కంపల్సరీగా లైక్ కూడా అలానే చేయండి. ఇంకా మీరు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పూజ వీడియోస్ ఎన్నో అయితే వస్తుంటాయి చూడండి. నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీకు కూడా నే నాకు మంచి జరిగింది కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. మీకు కూడా అయితే ఇలా మంచిగా అయితే జరుగుతుందండి. చూడండి, ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను సింపుల్గా. మొదటి వారం అయితే పూజ ఈ విధంగా అయితే చేసుకున్నానండి. నెక్స్ట్ వారం కూడా అయితే మీకు చూపిస్తాను, నెక్స్ట్ వారం కూడా ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే. ఇలా అమ్మవారికి అయితే హారతి ఇచ్చుకున్న తర్వాత ధూపం కూడా అయితే నిండుగా అయితే ధూపం కూడా అయితే వేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. చూసారు కదా, మంగళకరమైన వస్తువులు పెట్టి అమ్మవారికి సింపుల్గా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా తాంబూలం కూడా రెడీగా అయితే పెట్టుకున్నానండి. ముత్తైదులకు పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము అన్నీ అయితే పెట్టుకున్నాను. కాళ్ళ ఊరానికి పసుపు కూడా పెట్టుకున్నాను. అలానే తాంబూలంలో ఈ విధంగా అయితే ఫస్ట్ రోజు అయితే పెట్టుకున్నానండి. నెక్స్ట్ డే నుంచి నార్మల్గా తాంబూలం అయితే ఇచ్చుకోవచ్చండి. మొదటి వారం కదా, అందులో శ్రావణ శుక్రవారం వచ్చిందని ఇలా బ్లౌజ్ పీస్ అయితే పెట్టానండి. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.